హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన వజ్రాల వేటలో మన సబ్స్క్రైబర్ మనకైతే ఎల్లో షఫైర్ పెట్టాడు చూడండి. షఫైర్, అది ఎల్లో షఫైర్. అమెజాన్లో దొరికేటి కాదు బ్రదర్స్, ఈ అమెజాన్లో దొరికేటి వేరే, ఈ వేరే. గమనించి చూడండి మీరు, అన్నీ ఉంటాయి అక్కడ. హార్డ్నెస్ ల్యా ల్యాబ్ రిపోర్ట్ ఇస్తుంటుంది అనమాట. ఇది కూడా షఫైరే. మరి గ్రీన్ షఫైర్ చూడు ఎలా ఉందో, చాలా అద్భుతంగా ఉన్నాయి. మొదటగా మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి. లైక్ కొట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్, పోయేది ఏముండదు. మంచి మంచి వీడియోస్ చూపెడతా మీకు. ఇలాంటి రాళ్ళు దొరికితే ఆడైనా పోగొడతారేమోనని ఈ పెడుతున్నా నేను, ఓకేనా? అది విషయము అబ్జర్వ్ చేసి చూడండి, మీరు గమనించండి. ఎక్కడెక్కడో పురాతనంలోటి కూడా లాగి పెడుతున్నా నేను, సరేనా? ఇది మన సబ్స్క్రైబర్ పెట్టాడు. టోపాస్కు సంబంధించిన స్టోన్ ఇది, టోపాస్ చూడండి. డైమండ్కు ఉన్నంత పవర్ ఉంది దానికి, అంటే నునుపు కానీ దానికి ఉన్న స్కిన్ ఎలా ఉందో చూడండి, బాగా అద్భుతంగా ఉంది. అందుకని పెట్టా చూడండి. అయితే మీరు అన్నట్టు ద్రాక్షపల్లి ముందున్నాయి అనమాట. అన్ని చిన్న చిన్న అన్నీ పెట్టే చిన్న చిన్న చూపెట్టడానికి, ఏ స్టోన్ ఎలా ఉంటుంది అన్నీ వివరించడానికి ప్రతి రాయి వివరిస్తూనే ఉండ చూడండి మీరు గమనించి, సరేనా? అది విషయం. అందుకని లాస్ట్లో పెట్టిన ద్రాక్షపల్లి సూపర్గా ఉండే ద్రాక్షపల్లి కూడా, అంటే కింబర్ క్రిస్టల్స్, ద్రాక్షపల్లి కింబర్ క్రిస్టల్స్ అన్నీ బాగున్నాయి అన్నమాట. మన సబ్స్క్రైబరు నరసరావుపేట అతను మన బాషాబాయి పెట్టాడు మనకి స్టోన్స్ బాగా నీట్గా. మీరు ఖచ్చితంగా జొన్నగిరిలో మాత్రం బాగా జరుగుతుందబ్బా, మీరు ఏమని అనుకోండి యాంటింగు. మరి జొన్నగిరిలో వజ్రాలు దొరుకుతున్నాయంట, కోలూరులో కూడా దొరుకుతున్నాయంట మన సబ్స్క్రైబర్లు చెప్పారు. ఓకే, ఇది టోపాస్ అనమాట. ఇది చూడండి, ఇది టోపాసు. ఇది కూడా జొన్నగిరి అతను పెట్టాడు టోపాసు. ఈ స్టోను బాగుంది, స్టోను టోపాస్ అన్నిటిలో కూడా మంచి మెయిల్ రకంగా ఉందన్నమాట. అయితే దీని బ్రైట్నెస్ చూస్తుంటే డైమండ్కి దగ్గరగా ఉంది అనుకుంటున్నా నేను. మంచిగా ఉంది స్టోను, చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళ అదృష్టం అది, వాళ్ళ అదృష్టాన్ని బట్టి ఉంటుంది అనమాట. అది మనం ఏం చేయలేము. వాళ్ళ తలరాత రాసి ఉంటే అదే రాయి కూడా డైమండ్ అవ్వచ్చు, ఎవరు ఏం చెప్పలేము. చూడండి, ఇది బ్లాక్ డైమండ్కి దగ్గరగా ఉంది. ఇది కూడా చూడండి, చాలా నునుపు, చాలా మెరుపు గల ఉందన్నమాట స్టోన్. చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. మీరు గమనించి చూడండి, ఏది కూడా ప్రతిది కూడా నేను పెట్టిన స్టోన్, ప్రతి స్టోన్ కూడా మీరు గమనిస్తే చూస్తేనే మీకు ఐడియా వస్తుంది అనమాట, సరేనా? చూడండి, ఈ ద్రాక్షపల్లి స్టోన్స్ ఈ నుంచి మొత్తం కూడా దా ద్రాక్షపల్లి స్టోన్స్ అన్నీ కూడా డైమండ్కు దగ్గరగా ఉన్నాయి అనమాట. డైమండ్కి దగ్గరగా స్టోన్స్ అన్నీ కూడా డైమండ్ దగ్గరగా మెరుపులు, ఆ క్రిస్టల్స్ కాబట్టి అవి మంచి స్టోన్స్. వాల్యూ గల అంటే మనం ఎట్లా చెప్పాలంటే మీకు అర్థమయ్యేటట్టు, డబ్బులకైతే ఇక్కడ అమ్ముడు బాబు ఈ ప్రాంతంలో తీసుకోరు మన తెలుగు రెండు రాష్ట్రాల్లో. బయట అయితే మనకి అమ్ముడు పోతాయి. క్రిస్టల్స్ అంటే కింబర్లైట్ క్రిస్టల్స్ అనమాట. కింబర్లో వచ్చేట పొర ఒక పై పైన దాని స్కిన్ ఒక పొర వస్తుంది, లోన ఒక స్టోన్ ఉంటుంది అనమాట. అది కప్పు వేసుకున్నాం చూడు, అలా అలా వస్తాయి అనమాట. కింబర్ క్రిస్టల్స్ బాగుంటాయి, మంచి మెరుపు ఉంటుంది అనమాట. అయితే అవి ఎక్కువ బంగారు షాప్ వాళ్ళు యూజ్ చేస్తారు, కొనుక్కుంటారు, తీసుకుంటారు. మరి చూద్దాం, అది మనం ఏం చేయలేము. పనివాడి జీతానికి ఖచ్చితంగా పాత్రుడు ఎప్పుడైనా సరే, పనివాడు ఎప్పుడైనా సరే జీతం ఇవ్వబడద్ది పనివాడికి. అది ఏ రోజైనా సరే అది దేవుడు చూసుకుంటాడు అంతా మన అగసాట్లన్నీ. చాలామంది ఇబ్బందులకు గురయ్యారు, చాలామంది అగసాట్లు పడుతుండ్రు, చాలామంది చాలామంది అంటే నిజంగా అయితే ఒట్టి రాళ్ళు ఏరి పెడుతుండ్రు ఫ్రెండ్స్. అందుకని ఈ స్టోన్స్ పెడుతున్నారు. వీటిని కూడా మీరు ముందు దాటిపోవాలా, ఈ రాళ్ళు కూడా దాటిపోవాలి. మీరు ఒట్టి పనికి మాలిన రాళ్ళు పెడుతుండ్రు చాలాగా. మీరు వీడియో చూడండి బ్రదర్, వీడియో చూడండి. మిమ్మల్ని నేనేమి డబ్బులు అడగట్లేదు కదా, మీరు ఏదో చూస్తారు కదా ఫోన్లో, చూడండి. ఏదైనా దేవుడి దయవల్ల ఒక్కటి దొరికితే మీ లైఫ్ సెటిల్ అయిపోద్ది కదా. అదేమి పెద్ద మనమేమో దొంగతనం చేసేది కాదు, వ్యభిచారం చేసేది కాదు, లేదు ఒకరినొకరిని ముంచేది కాదు. కష్టార్జితం, నీ కష్టార్జితం అది. నిన్ను నమ్ముకొని నీ కాళ్ళకి నువ్వు బుద్ధి చెప్పుకొని నువ్వు నడుస్తూ తిరుగుతూ నీ కంటి చూపుతో దాన్ని గమనించి పట్టుకునే ఆసక్తి కలిగించే దేవుడు నీకు మంచి అది అనుభూతినిచ్చి నిన్ను ఎతికిస్తున్నాడు. అది నీ అదృష్టం. దొరికితే నీకు నీ అదృష్టం, దేవుడు నీ అందున్నట్టు. దొరకపోతే అది నువ్వు నేనేం చేయలేము. కానీ అట్లని చెప్పని వీడియోలు చూసి పరిగెత్తబాకండి. దాని మీద ఫోకస్, ఇంట్రెస్ట్. స్టోన్ అంటే ఇలువ, స్టోన్ గురించి తెలిసిన వాళ్ళు మాత్రమే హాంటింగ్ చేయండి, అందరూ వెళ్ళబాకండి. దయచేసి మీరు కూడా మీరు ఎవరైనా నచ్చని వాళ్ళు ఉంటే స్కిప్ చేసేయండి, చూడొద్దు. ఎందుకనంటే మీరు ఏదో మాట్లాడొద్దు, అనొద్దు, ఎందుకు అనవసరంగా. నువ్వంటే ఏదో మీరేదో ఆకలి పూడ్చుకొని ఉన్నారు, కడుపు నిండా తింటుండ్రు. చాలామంది పేదవాళ్ళు ఉండరు. నేను పేదవాడిని, నేను మూడు పూటలు తినే పేదవాడిని, ఒక్క పూట కూడా తినలేనంటూ పేదవాళ్ళు ఉండరు అనమాట. వాళ్ళ గురించి కూడా ఆలోచన చేయండి. మీరు బ్యాడ్గా మాట్లాడేది పెద్ద లెక్క కాదు. ఇంకొకసారి చెప్తా, మెచ్యూరిటీ మైండ్ పెట్టి వినండి, ఆలోచించండి, అబ్జర్వ్ చేయండి ప్రతి మాటను కూడా మీరు. నేను మూడు పూటలు తింటున్న పేదవాడినే, పేదవాడినే మూడు పూటలు తింటున్నా. కానీ నాకన్నా ఘోరమైన స్థితిలో ఒక్క పూట కూడా తినలేనటువంటి పేదవాళ్ళు ఉండరు అనమాట. ఈ మూడు పూటలు తినే వాళ్ళమే రెండు పూటలు మనం తినే ఒక పూట లేని వాళ్ళకి పెడదాం, ఏదో సాయం చేద్దాం. దేవుడు ఉన్నాడు, మనమేమి ఏడేమి కోట్లు కూర్చుకొని పోయేది ఏమి లేదు. ఈ ప్రపంచంలో మనకి ఏది ఉండదు, ఏది రాదు, ఏది ఎమ్మిడి రాదు అనమాట. మనకి ఏది ఉండదు నిజంగా అయితే నా తెలిసి చెప్తున్నా. ఏదో మాటలు చెప్తున్నారు అనుకుంటున్నారు, కానీ మన ఛానల్లో డబ్బులు వస్తే నేను చేసే పని అదే, నెక్స్ట్ పని అదే చేస్తా. మనకి ఇంకా డబ్బులు రాలా, ఎందుకంటే నేను కూడా పేదవాడినే కదా, నేనేమి కోటేశ్వరుని కాదు. కానీ నా అవసరాలు కూడా ఉంటాయి. కానీ అట్లా అని అప్పు చేసి మనం ఏం చేయలేము. చూద్దాం, దేవుడి దయ వల్ల ఖాళీగానే ఉండము, ఏదో ఒకటి చేద్దాం, ప్రయత్నిద్దాము. ఈ ప్రయత్నం ఫలిస్తే దేవుడి దయ వల్ల కొంతమందికైనా ఆకలి తీర్చగలిగే వారం అవుతామా, కొంతమందికైనా సరే. సరే, మనం రోజు ఎట్టు పెట్టలేం కాబట్టి నెలకి ఆ ఛానల్లో వచ్చే డబ్బులు ఎంతన్నా రాని ఆ డబ్బులే ఆ నెలకు ఒకసారి ఒక వంద మందికి ఒక వంద మందికి తిండి పెట్టగలిగితే ఎంతో సంతోషమని అనిపిస్తుంది నాకైతే. మరి మీరు ఏమన్నా అనుకోండి, నా శాలరీ వచ్చిన నాకు యూట్యూబ్లో శాలరీ ఎప్పుడు వస్తుందో, మరి ఎన్ని సంవత్సరాలు పట్టద్దో తెలియదు నిజంగా. అది వచ్చిందంటే ఫస్ట్ చేసే పని నేను అదే చేస్తా ఫ్రెండ్స్, నిజంగాను. నిజంగా మరి మీరు ఖచ్చితంగా మీకు చూపెడతా, అవన్నీ చెప్పుకోకూడదని నేను ఎక్కడ చెప్పట్లే ఏ వీడియోలో కూడా. ఎందుకు చెప్పటం, చేయకుండా ఏం లేకుండా సింపతిల కొరకు, అబ్బా ఈడేదో పెద్ద ఈరుర్రా, ఈరు సూర్యుర్రా, వీళ్ళందరికీ పెట్టాలి అట్లని కాదు ఫ్రెండ్స్. నేను సూర్యుని ఈరుని అయితే కాదు, మీరు ఏమనుకోవద్దు. ఒక ఆలోచన అంటే నా మైండ్లో ఉండే ఆలోచన అది. ఏది పది మందికి పెడుతుంటే నేను సంతోషపడాలా, తినాలా. నాకు ఆస్తులు బల్లే, అంతస్తులు బల్లే, ఏముద్దు నాయన, నాకు అక్కర్లా, ఏది అక్కర్లేదు, ఏది అవసరం లేదు. కానీ పది మందికి మనం పెట్టగలుగుతామా లేమా అని ఒక ఆలోచన. చూడు స్టోన్ ఎలా ఉందో, ఈ స్టోన్ చూడండి ఎలా ఉందో, దిమ్మ తిరుగుతుంది కదా స్టోనా, చాలా అద్భుతంగా ఉంది. అదే ఫ్రెండ్స్, లాస్ట్ వరకు వీడియో చూడండి. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్, కనీసం వంద లైక్లను కొట్టండి ఈ వీడియోకి, సరేనా? మరి ఇంకా అదే విషయము, మీరు సపోర్ట్ చేశారంటే నేను చేస్తా ఖచ్చితంగా. మీ సపోర్ట్ ఉండాలి నాకు ఖచ్చితంగా. మీ సపోర్ట్ ఉంటే గ్యారెంటీకి నేను ముందుకెళ్తా. చూడండి, నెలన్నా కదా, నెలలో మీ సపోర్ట్ని బట్టి నేను పెడతా భోజనాలు కంపల్సరీగా. ప్రతి వీడియో పెట్టిన ప్రతి ఊర్లో భోజనాలు నేనైతే మీకు పెడతా, వీడియో చేసి పెడతా, కంపల్సరీగా వీడియో చేసి పెడతా, వీడియో రూపంలో మీకు చూపెడతా. మీరే ఊరు నాకు ఒక్క రూపాయి ఏమి ఇయ్యొద్దు, మీరేం నాకు అవసరమే లేదు. నా కష్టార్జితము, నేను పడుతున్న కష్టార్జితము, మీరు చూస్తున్న దానికి దస్తే కదా డబ్బులు, అవి మాత్రమే ఖర్చు పెడతా. ఓకే, అది ఫ్రెండ్స్ నేను చెప్పేది అది. లాస్ట్ వరకు వీడియో చూడండి. ఇంకొక మంచి వీడియోతో నేను మేము ముందుకు రావడానికి ప్రయత్నిస్తాను. Thank you, thank you so much, thank you, lovely all.